హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మీనా సీసీటీవీ ఫుటేజ్లో బాలు డ్రింక్ చేయలేదని తెలుసుకొని బాలుకి కాల్ చేస్తుంది. కానీ బాలు కాల్ లిఫ్ట్ చేయడు. కాబట్టి వెంటనే మీనా రవికి కాల్ చేసి బార్కి రమ్మని పిలుస్తుంది. రవి ఆ బార్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని తన ఫోన్లోకి సెండ్ చేసుకుంటాడు. వదినా, ఈ వీడియోని ఎలా అయినా అన్నయ్యకి చూపించాలి, అన్నయ్య ఎక్కడుంటాడో నాకు తెలుసు, రావదినా వెళ్దామని చెప్పి మీనా అండ్ రవి ఇద్దరూ కలిసి బాలు దగ్గరికి వెళ్తారు. ఇంకా క్యాబ్ డ్రైవర్స్ ఉండే స్టాండ్ దగ్గరికి. బాలు ఇంకా అలా ఆలోచించుకుంటూ ఉంటే పాపం మీనా పరిగెత్తుకుంటూ వెళ్ళి బాలుని హక్ చేసుకుంటుంది. మీనా ఏమైంది అని అడుగుతాడు బాలు. ఏవండి, నన్ను క్షమించండి, నేను మీ మాటలు వినలేదు, మిమ్మల్ని అనుమానించాను, నేను కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించండి. నిజం బయటపడిందండి, మీరు ఎలాంటి తప్పు చేయలేదని, మీరు అసలు తాగలేదని నిజం బయటపడింది, కావాలంటే వాణ్ణి చూడండి అని అడుగుతారు. వెంటనే రాజేష్ కూడా వాణ్ణి చూస్తాడు. ఏరా, మా బాలు వీడియోని వైరల్ చేసింది నువ్వే కదా, చెప్పరా, నిజం చెప్పు, ఏం జరిగింది అని అడుగుతారు. వెంటనే రవి ఒకవైపు రాజేష్ ఒకవైపు అడిగేసరికి ఇంకా వీడియో వైరల్ చేసిన వాడు మొత్తం చెప్పేస్తాడు. నా దగ్గరికి గుణ వచ్చాడు, వచ్చి ఈ వీడియోని ఎడిట్ చేసి ఇచ్చి వైరల్ చేయమన్నాడు, చేసినందుకు డబ్బులు కూడా ఇచ్చాడు అని అంటారు. ఒక్కసారిగా బాలు కోపం వస్తుంది. వాణ్ణి అని కొట్టడానికి వెళ్ళబోతుంటే మీనా, ఏవండి ఆగండి, ఇప్పుడు మీరు వెళ్ళి కొడతారు, అది ఇంకొక కేసు అవుతుంది, మరి నిజం అందరికీ ఎలా తెలుస్తుందండి? నిజం తెలియాలి అంటే మనం ఆ మార్గంలో వెళ్ళకూడదు. మీరు కూడా ఒక వీడియో తీయండి, వీడియోలో నీ మీ తప్పేమీ లేదని చెప్పండి, వీడిని సాక్ష్యంగా వాడుకోండి, గుణాన్ని ఇదంతా చేశాడని చెప్పండి, వీడి చేతే ఆ వీడియోని కూడా వైరల్ చేయిద్దాం అని అంటుంది మీనా. వదినా, నువ్వు కరెక్ట్గా చెప్పావు వదినా. అన్నయ్య, వదిన చెప్పింది కరెక్ట్, ఎప్పుడు మీరు వెళ్ళి కొడితే వాడు నిజం ఒప్పేసుకోడు కదన్నయ్య, కాబట్టి వదిన ఎక్కువ చదువుకోకపోయినా కరెక్ట్ ఐడియా ఇచ్చింది, రేయ్ వీడియో రికార్డ్ చేయడా అని చెప్పి ఇంకా ఆడికి చెప్తారనమాట. వెంటనే బాలు, అందరికీ నమస్కారం, నా పేరు బాలు, నేను ఒక సాధారణ క్యాబ్ డ్రైవర్ని, నాపై ఒకరు కక్షపూరితంగా నేను డ్యూటీలో ఉన్నప్పుడు మందు తాగకపోయినా తాగాను అన్నట్లు వీడియోని ఎడిట్ చేసి నాపై పగ సాధించాలనుకున్నాడు. కాబట్టి వాడు చెప్పిన వీడియోలో ఎలాంటి నిజం లేదు, కావాలంటే ఒరిజినల్ సీసీటీవీ ఫుటేజ్ చూడండి అని చూపిస్తూ ఇప్పటికైనా నన్ను నమ్మండి, నేను తాగి కార్ నడపను. నా కార్ని నాకు వెనక్కి ఇవ్వాలని, ఖచ్చితంగా నా లైసెన్స్ని క్యాన్సిల్ చేయకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కమిషనర్ గారికి, ఈ సిటీలో ఉన్న వాళ్ళకి అభ్యర్థిస్తున్నాను అని చెప్పి మీనా బాలు ఇద్దరూ నమస్కారం పెట్టి వీడియోని ఎండ్ చేస్తారు. ఇంకా వీడియోని మొత్తం వైరల్ అయ్యేలా చేస్తారు. ఆ వీడియోని మౌనిక, కమిషనర్, మనోజ్, ఇటువైపు తను, ఇంకా సత్యం వీళ్ళందరూ చూస్తారనమాట. చూసి ఒక్కసారిగా సత్యం అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే బాలు ఎలాంటి తప్పు చేయలేదు, అయినా బాలుపై నిందపడింది. ఛ, వాణ్ణి అనవసరంగా అనవసరంగా నేను అపార్థం చేసుకున్నాను అని పాపం చాలా బాధపడుతూ ఉంటారు సత్యం. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మనోజ్ అని పిలుస్తూ ఉంటారు. ఏం నాన్న అని అడుగుతాడు మనోజ్. ఏమైందిరా మొహం అలా మాడిపోయింది? ఇంకొక వీడియో వైరల్ అయింది కదా బాలు గురించి, అది మీ అమ్మకి చూపించు అని అంటారు సత్యం. అంటే అది అని మొహం అంతా మార్చుకుంటాడనమాట మనోజ్. ఏంటండి మళ్ళీ వాడు ఎక్కడైనా పడిపోయాడా ఏంటి, ఆ వీడియోనా అని అడుగుతుంది ప్రభావతి. అది కాదమ్మా, సరే చూపిస్తా నాగు అని చెప్పి మనోజ్ ఆ వీడియోని చూపిస్తాడు. బాలు ఎలాంటి తప్పు చెయ్యలేదు అని నిరూపించిన వీడియో. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట ప్రభావతి. చూసావా, నువ్వు మనోజ్ రోహిణి కలిసి వాణ్ణి ఎన్నేసి మాటలు అన్నారు, వాడు చూసావా ఎలాంటి తప్పు చేయలేదని నిరూపితమైంది. ఇప్పుడు ఇప్పుడు మీ మొహాలు ఎక్కడ పెట్టుకుంటారా అని అడుగుతారు సత్యం. ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు మనోజ్. వెంటనే రోహిణి, మావయ్య గారు ఒకప్పుడు మనోజ్ పార్క్లో పడుకున్నప్పుడు బాలు వీడియో చూపించాడు, దానికి చెల్లుగా బాలు వీడియోని ఆయన చూపించారు, అంతేకాని మాకు బాలుపై ఎలాంటి కక్ష లేదు అని అంటుంది రోహిణి. ఇంకా సత్యం, చూడమ్మ రోహిణి, మనసులోని మాట వచ్చేది ఒకటి ఉంటుంది, నోట్లోండి వచ్చే మాట ఒకటి ఉంటుంది. నువ్వు మాత్రం బాలు మీనా విషయంలో చాలా కోపం పెట్టుకున్నావని నీ మాటల ద్వారానే అర్థమవుతుందమ్మా. కానీ ఒకటి మాత్రం నిజం, బాలు మంచివాడు. వాడి మనసులో నోట్లో ఒకే మాట ఉంటుంది. మనసులో ఒక మాట, బయటికి ఒక మాట మాట్లాడే స్వభావం వాడిది కాదు. ఇంకా మీనా అంటావా, భూదేవి కంటే సమాంతరమైన ఓపిక ఉంటుంది మీనాకి. ఆ ఓపికతోనే వాణ్ణి మార్చుకుంది, వాణ్ణి మనిషిని చేసింది. అలాంటి వాళ్ళపై మీరు ఇలా నిందలు వేస్తే అది మీకే మంచిది అవ్వదు. ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోబోతుంటే అప్పుడే బాలు మీనా ఇద్దరూ సత్యం ఎదురుగా ఉంటారు. ఒక్కసారిగా సత్యం మాటలన్నీ విని పాపం బాలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా పాపం సత్యంని హక్ చేసుకుంటారు బాలు. నాన్న నన్ను నమ్మావు కదా, నమ్మావు కదా అని అంటాడు బాలు. రే బాలు, నీ గురించి నాకు తెలుసురా, కాకపోతే ఒక్కొక్కసారి మన నీడనే మనం అనుమానించాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి వచ్చింది అనుకుంటాన్రా, అంతే.
పెద్దవాడినైనా నిన్ను క్షమించమని అడుగుతున్నాను, నీపై చెయ్యెత్తినందుకు నన్ను క్షమించు అని అంటారు. నాన్న అలా అంటావేంటి నాన్న, కొడుకుని తండ్రి కాకపోతే ఇంకెవరు మందలిస్తారు చెప్పండి. సరే అయినా అంతా ఓకే, కానీ ఇక్కడ ఎవరికో అని ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. ఏంట్రా ఏంటి నా వైపు చూస్తున్నావు? ఆ సరేలే, ఏంటైతే ఇప్పుడు ఏదో పెద్ద ఎప్పుడు తాగనట్టు కలరింగిస్తున్నావు అని అంటుంది ప్రభావతి. అవునవును, నేను ఏది చేసినా నీ కంటికి అలాగే కనబడుతుంది అమ్మావతి. ఈ మనోజ్ గారు చేసింది మాత్రం నీకు లీలల్లా కనబడతాయి అంతేనా అని అంటాడు బాలు. రేయ్ మళ్ళీ వాణ్ణెందుకు తిడతావు అని అంటుంది ప్రభావతి. తిట్టంలే, ఈసారి ఆస్కార్ అవార్డిస్తాను. ఆ మీనా సరే పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం, వెళ్ళి మన కార్ని లైసెన్స్ని తెచ్చుకుందాం మీనా అని అంటారు బాలు. సరే రండి వెళ్దామని చెప్పి ఇంకలా బాలు మీనా ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ ఎస్ఐ ముందే కూర్చుంటాడు అనమాట బాలు. ఇంకా ఎస్ఐ తీసుకొచ్చి బాలుకి కీసిస్తాడు. సార్ నేనేమి పొగరబోతుని కాదు, అహంకారిని కాదు, కానీ నేను ఎలాంటి తప్పు చేయలేదంటే మీరు ఎవరూ నమ్మలేదు. ఇప్పటికైనా నిజ నిజాలు తెలుసుకోండి సార్. పూర్తిగా నిజం తెలుసుకున్న తర్వాతే ఒకరిపై మంచో చెడో అభిప్రాయాన్ని తెచ్చుకోండి, అర్థమైందా అని చెప్తాడు బాలు. ఇంకా ఆ ఇన్స్పెక్టర్ వాళ్ళైతే తలదించుకుంటాడు. ఆ కానిస్టేబుల్ దగ్గరికి వచ్చి బాలు హలో డబ్బులు తీ అని అంటారు. ఏం డబ్బులు అని అడుగుతారు. హా నిన్న నాతో ఖర్చు పెట్టించారు కదా ఆ బండికని, ఏ ఫోర్ బండి, టీ వాటన్నిటికీ ఖర్చు పెట్టించారుగా అని అంటాడు బాలు. ఏమయ్యా అతనితో ఎందుకు ఇచ్చేసాయి అని చెప్పి ఎస్ఐ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా కానిస్టేబుల్ డబ్బులు చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. మన రూపాయి ఎవరి దగ్గరున్నా ఖచ్చితంగా వసూలు చేసుకోవాలి, ఇది ఈ బాలు పాలసీ. మీనా రా వెళ్దాం అని చెప్పి ఇంకా అలా బాలు మీనా ఇద్దరు కారులో హ్యాపీగా ఇంకా లైసెన్స్ కూడా వచ్చేసినందుకు ఇంటికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా సంజయ్ బాలు వీడియోని చూస్తూ ఉంటాడు. ఛ, వీడి వీడియో ఇలా అయిపోయిందేంటి, వీడి పరువు పోయిందని ఎంతో సంతోషపడ్డాను, ఆలోపు ఇలా జరిగిందేంటి అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా కమిషనర్ కూడా గుణాన్ని తప్పుడుగా ప్రచారం చేసినందుకు, వీడియోని ఎడిట్ చేసి వైరల్ చేసినందుకు గుణాన్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. గుణ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా మౌనిక దగ్గరికి సంజయ్ వస్తాడు. ఏంటి మీ అన్నయ్య హ్యాపీగా నిందని తొలగించుకున్నాడని తెగ సంబరపడిపోతున్నావా? చూడు నీతో నేను చాలా మాట్లాడాలి, ముందు వెళ్ళి టిఫిన్ తీసుకురా అని అంటారు. సరే అండి అని చెప్పి వెళ్తుంటే ఇంకప్పుడే సంజయ్ వాళ్ళ నాన్న నీలకంఠం సంజయ్ దగ్గరికి వస్తారు. రే నాన్న, ఎన్నిసార్లు చెప్పాలరా, ఆ మినిస్టర్ వాళ్ళ కూతురు వాళ్ళు మనల్ని బాగా ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారా, త్వరగా విడాకులు ఇప్పించండి అని ప్రెషర్ పెడుతున్నారు. కాబట్టి ఏదో ఒక కారణం దొరికితే తన్ని బయటికి గెంటేసి విడాకులు ఇచ్చేద్దాం అని అంటారు నీలకంఠం. నేను దాని గురించే వెయిట్ చేస్తున్నాను నాన్న, ఒక్క కారణం దొరికితే చాలు దాన్ని ఇంటి నుండి బయటకు పంపించేస్తాను అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటాడు సంజయ్. పాప మీదంతా వింటున్న సువర్ణ చాలా బాధపడుతుంది. ఛీ, ఈ దుర్మార్గుడు ఎప్పుడు మారుతాడు అని చెప్పి బాధపడుతుంటే కరెక్ట్గా అప్పుడే మౌనిక కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏయ్ ఏమైంది, సరిగ్గా తినలేదా అని సంజయ్ అరుస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే పాపం సువర్ణ అయ్యో ఏమైందమ్మా మౌనిక అని చెప్పి మౌనికని ఎంత కాన్షియస్లోకి తీసుకురావాలన్నా తను రాదు. రేయ్ డాక్టర్కి ఫోన్ చేయరా అని అంటుంది. అక్కర్లేదు, మొహం మీద నీళ్ళు చల్లితే తనే లేస్తుంది అని సంజయ్ మొహం మీద వాటర్ చల్లుతాడు. అయినా లేవకపోయేసరికి డాక్టర్ని పిలిపిస్తారు సువర్ణ. ఇంకా డాక్టర్ వచ్చి చెక్ చేస్తారు మౌనికకి. వెంటనే కంగ్రాచులేషన్స్, she pregnant అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా సంజయ్ షాక్ అయిపోతాడు. వెంటనే ఇంకా నీలకంఠం సంజయ్ని పక్కకు లాక్కొస్తాడు. ఏరా ఏంటిది అని అడుగుతారు నీలకంఠం. అంటే నాన్న అది అని అంటాడు సంజయ్. రేయ్ ఇంకేం మాట్లాడద్దు, అయినా నీ వల్లే ఇలా జరిగింది, నువ్వు ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతాడు నీలకంఠం. నాకు అర్థం కావట్లేదు నాన్న, ఇప్పుడు తన్ని ఏదైనా చెప్తే తను వినే పొజిషన్లో ఉండదు, ఖచ్చితంగా ఎదిరిస్తుంది, కాబట్టి మనం అనుకున్నదే చేయాలి అని అంటారు. ఏంటది అని అంటారు. నాన్న ఇంతకు మించి మనకు అవకాశం దొరుకుతుందా ఆ మౌనికని బయటికి పంపించేయడానికి? ఒక్క అవకాశం చాలు, తనకి లేని రిలేషన్ని అంటకట్టామంటే తనే బయటికి పోతుంది అని మాట్లాడతాడు సంజయ్. ఒక్కసారిగా నీలకంఠం షాక్ అయిపోతాడు. రేయ్ అని అంటారు. అవును నాన్న, నాకు తనతో పెళ్లి జరగాలంటే దీన్ని వదిలించుకోక తప్పదు, కోట్లకి వారసున్నవ్వకుండా ఇంకా దీన్ని పట్టుకొని వేలాడతానా, రా నాన్న చెప్తాను అని వెంటనే ఇంకా అకౌంటెంట్ దగ్గరికి వెళ్తాడు. ఆ అకౌంటెంట్ ఏమో ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటే, చూడు నేను చెప్పింది చేస్తే నీకు డబ్బులు ఇస్తాను అని అంటారు. ఏం సార్ ఏం చేయమంటారు అని అడుగుతారు. ఇంకా డబ్బులు ఇచ్చి ఒక ప్లాన్ చెప్తాడు. సరే సార్ అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట ఆ వర్కర్. ఇంకా వెంటనే పాపం అలా మౌనిక స్పృహలోకి వస్తుంది. సువర్ణ మౌనికని చూస్తూ, అమ్మ మౌనిక, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, త్వరలో నువ్వు తల్లి కాబోతున్నావు, నేను నాన్నమ్మ నవ్వబోతున్నాను, ఈ ఇంటికి వారసునిచ్చావు నా బంగారు తల్లి అని చెప్పి సువర్ణ అంటుంటే ఆపో అని అంటారు నీలకంఠం. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సువర్ణ. ఏమైందండి అని అడుగుతుంది. తన కడుపులో పెరిగే బిడ్డ మన ఇంటి వారసుడు కాదు అని అంటాడు నీలకంఠం. ఒక్కసారిగా మౌనిక షాక్ అయిపోతుంది. మావయ్య గారు ఏమంటున్నారండి మీరు? ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు మీరు అని గట్టిగా అరుస్తుంది మౌనిక. ఏయ్ ఏంటే మా నాన్న మీద అరుస్తున్నావు, ప్రాణం తీస్తా. అయినా అసలు నువ్వు ప్రెగ్నెంట్ అవడం ఏంటి? నేను నిన్ను ఎప్పుడు ఎప్పుడు సరిగ్గా చూసుకొని చూసుకోలేదు అంటే మంచితనంగా నటిస్తూ నువ్వే అని అనేసరికి మౌనిక సంజయ్ చెంప పగల కొట్టడానికి దగ్గర వస్తుంది. వెంటనే చేయించుకొని, ఛీ మీరు మనిషా పశువా, ఎలా మాట్లాడుతున్నారు మీరు అని అంటుంది మౌనిక. ఇంకా వెంటనే ఇది కాదే నీకు ఇలా కాదు చెప్తాను చూడు అని చెప్పి ఆ వర్కర్ని డబ్బులు ఇచ్చినోడిని పిలిపిస్తారు. రేయ్ చెప్పరా ఏం జరిగిందో అని అడుగుతారు. అయ్యా చెప్తానయ్యా, ఒకరోజు ఇంట్లో మీరెవరు లేరయ్యా, అప్పుడు మౌనికమ్మ ఒంటరిగా ఉంది, ఆవిడకి ఏం జరిగిందో కూడా తెలియదయ్యా అని చెప్పి ఇంకా ఆ వర్కరే కావాలని ఇలా అన్నట్లు క్రియేట్ చేస్తారు. ఒక్కసారిగా మౌనిక షాక్ అయిపోయి, రేయ్ ఏం వాగుతున్నావురా, చూడు నువ్వు కావాలని అబద్ధం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు అని అంటుంది మౌనిక. ఏంటే ఏంటి దబాయిస్తున్నావు, నువ్వు మంచిదానివి కాదు, ఈ కడుపులో పెరిగే బిడ్డకి నేను తండ్రిని కాదు, నీకు విడాకులు ఇవ్వడానికి ఈ ఒక్క కారణం చాలు, పో బయటికి పో అని చెప్పి సంజయ్ మౌనికని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇంకా అలా మౌనిక చాలా బాధగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ప్రభావతి అండ్ కామాక్షి ఇద్దరు షాపింగ్కి బయటికి వస్తారు. వదిన నిజంగా బాలుకి తన కారు మళ్ళీ తిరిగి వచ్చేసింది, నాకు చాలా సంతోషంగా ఉంది వదిన అని అంటుంది కామాక్షి. ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు, అయినా మళ్ళీ వాళ్ళు మా నెత్తి మీద డ్యాన్స్ వేస్తారు కదా అని అంటుంది. కాదదినా నీకెందుకు వాళ్ళంటే అంత చిన్న చూపు అని అడుగుతుంది. ఏం చెప్తాం కొన్ని అంతేలే అని అనేసరికి ఇంకా అలా అక్కడ ఒక పెద్ద బావి ఉండేసరికి అక్కడికి వెళ్తూ ఉంటుందన్నమాట. పాపం తనైతే మౌనిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూసి కామాక్షి, వదినా నా కళ్ళు సరిగ్గా కనబడట్లేదా వదినా, అక్కడున్నది మౌనికనే కదా అని అడుగుతుంది. ఏంటొదినా మౌనిక వస్తే కారులో వస్తుంది, బయట ఎందుకు వస్తుంది అని అంటుంది. లేదు ఒకసారి చూస్తానని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి పాపం చెరువులో దూకేబోతున్న మౌనికని బయటికి లాగేస్తుందన్నమాట. వెంటనే కామాక్షి మౌనికని చూసి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. మౌనిక అని అంటుంది. అమ్మ అని మౌనిక ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని అడుగుతుంది ప్రభావతి. వెంటనే పాపం మౌనిక కళ్ళు తిరిగి పడిపోతుంది. అయ్యో ఏమైంది నా బిడ్డకి అని చెప్పి ప్రభావతి పాపం మౌనికని ఇంటికి తీసుకువెళ్తుంది.
ఇంకా అలా ప్రభావతి మౌనికని ఇంటికి తీసుకొచ్చేసరికి మౌనికని ఇంకా స్పృహలోకి తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రోహిణి అండ్ మనోజ్ ఇద్దరూ ఒక షాప్ని చూస్తూ, ఆహా ఈ షాప్ అయితే మనకు కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి ఇంకా అలా అద్దెకి తీసుకోవాలని ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా పేరేం పెడదామంటే ఆ రోహిణిలో రో, మనోజ్లో మా, రోమా, రోమా ఫినాన్స్ అండ్ కంపెనీ అని పెడదాం, బాగానే ఉంది దోమలాగా, ఓ సారీ సారీ రోమ కదా అని చెప్పి ఇంకా ఖచ్చితంగా ఫినాన్స్ కంపెనీ పెట్టాలని ఫిక్స్ అయిపోతారు. ఇటువైపేమో ప్రభావతి మౌనిక స్పృహలోకి వచ్చిన తర్వాత నిజమంతా తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నిన్ను వాళ్ళు అన్ని కష్టాలు పెడుతున్నారా అని అడుగుతుంది. అవునమ్మా, అవి ఎవరికి చెప్పుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు, అన్ని కష్టాలు పెడుతున్నారు అని చెప్పి ఇంకా ఈ పెద్ద నింద కూడా వేసేసరికి పాపం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇంకా అలా ప్రభావతి నా కూతురికే ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి బాధపడుతూ మౌనిక గురించి ఆలోచిస్తూ ఉంటుంది ప్రభావతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.